Mutton fry ఎప్పుడూ ఒకేలా కాకుండా సింపుల్గా ఇలా చేశారంటే ఒక్క ముక్క మిగల్చకుండా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ముక్క గట్టిగా అవ్వదు, నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుంది. మరి ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందుగా హాఫ్ కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ముక్క మునిగేటట్లుగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఎలాచి ఆకు వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మగ్గుతుండగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మగ్గించుకోండి. తరువాత ఉడికించుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకొని బాగా కలుపుకొని ఇందులోనే సరిపడా సాల్ట్, మీ స్పైసీకి సరిపడా కారం కారం కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోండి. తరువాత ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. అంతే, చాలా చాలా సింపుల్గా మటన్ వేపుడు రెడీ. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.